No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన ఇదే కనిపించే బ్రీడర్కి వచ్చిన గుడ్లు అట్లాగే పిల్లలు అమ్మకానికి బ్రదర్ నాని బాబు గారు, అడ్రస్ రేపల్లె, బాపట్ల జిల్లా నుంచి పంపించారండి. ఫస్ట్ ఒక్కొక్కటి వన్ బై వన్ చెప్తానండి. ఫస్ట్ ఈ కనిపించే బ్రీడర్, అట్లాగే నెమలి పెట్ట, అట్లాగే ఇందులో సేతువా పెట్ట, ఈ రెండు పెట్టలకు వచ్చిన గుడ్లు, అట్లాగే బ్రీడర్ అండి పాలబ్రాస్ పుంజు, వీటికి వచ్చిన గుడ్లు బ్రదర్ దగ్గర 18 ఉన్నాయంటండి. ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ 200గా చెప్తున్నారండి ఈచ్ వన్ కాస్ట్. ఈ 18 తీసుకుంటే కొద్ది స్మాల్ డిస్కౌంట్ చేస్తూ ఉన్నారండి. ఇవి 18 గుడ్లు ఉన్నాయంటండి ప్రజెంట్, ఇప్పుడు పెట్టిన గుడ్లేనండి ఆ రెండు పెట్టలకు వచ్చినవి. అట్లాగే ఈ కనిపించే డేగపేట దగ్గర ఉన్నవి 9 పిల్లలు ఉన్నాయంటండి. ఈ 9 పిల్లల వయసు వచ్చేసి 20 డేస్ అవుతుందండి. ఈ 9 పిల్లల్ని మాత్రమే బ్రదర్ ఇస్తామని చెప్పారండి. 20 డేస్ వయసు కలిగిన 9 పిల్లలండి ఇవి. వీటి వయసు 20 రోజులండి. ఈ 9 పిల్లలు కూడా బ్రదర్ 3000కి ఇచ్చేస్తామని చెప్పారండి. ఆ పెట్ట లేకుండా అండి, పెట్టవనని చెప్పారండి. ఈ పిల్లలకి ట్రాన్స్పోర్ట్ అయితే లేదండి, దగ్గరకు వచ్చి చూసి క్వాలిటీ కానీ బ్రీడర్ కానీ ఆ పిల్లలు కానీ చూసి తీసుకోవచ్చు అని చెప్పారండి. ఈ 9 పిల్లలు కూడా బ్రదర్ 3000 3000 రూపాయలకి ఇస్తామని చెప్పారండి. ఈ పిల్లలు కూడా చూడొచ్చండి మీరు, చాలా హెల్దీగా ఉండండి, ఆరోగ్యవంతమైన పిల్లలండి, మంచి క్వాలిటీ కలిగిన పిల్లలండి. భీమవరం జాతికి చెందిన డబల్ బాడీలో వస్తున్నాయి, అన్ని మెట్టవాటం కలిగిన పిల్లలండి. ఇవి 9 పిల్లలు కూడా బ్రదర్ 3000కి ఇస్తామని చెప్పారండి. ఈ కనిపించే పెట్ట కింద ఉన్న చిక్స్ అండి ఇవండి, చూడొచ్చండి మీరు. వీటి వయసు 20 రోజులండి. ఈ 9 పిల్లలండి. 9 పిల్లలు కూడా 3000గా చెప్తున్నారండి బ్రదరు. చూడొచ్చండి మీరు, క్వాలిటీ కానీ అది కానీ మంచి క్వాలిటీ కలిగిన పిల్లలండి ఇవి. భీమవరం జాతి చెందిన అన్నీ కూడా డబల్ బాడీలు వస్తాయండి. ఇదే వీడియోలో ఇంకొక 6 పిల్లలు ఉన్నాయండి ఇంకో పెట్ట కింద. ఇదే వీడియోలో ఇంకో సెట్ ఉందండి. అవి 1 వీక్ అయింది అని చెప్తున్నారండి దిగి ఆ పిల్లలు. ఆ పిల్లల కాస్ట్ వచ్చి అందులో ఓన్లీ తెల్ల పిల్లలు మాత్రమే ఉన్నాయంటండి. ఇదే వీడియోలో ఇంకో సెట్ ఉందండి. ఆ వీడియోలో ఓన్లీ తెల్ల పిల్లలు మాత్రమే ఉన్నాయండి. ఒక 6 పిల్లలు, 6 పిల్లల్ని మాత్రమే బ్రదర్ 1800కి ఇస్తామని చెప్పారండి. 6 పిల్లల్ని బ్రదరు 1800గా ఇస్తామని చెప్పారండి. వస్తుందండి. ఈ కనిపించే పెట్ట కింద వచ్చిన చిక్స్ ఇందులో ఇవి దిగి 1 వీక్ అవుతుందండి. ఇందులో 6 పిల్లలు వైట్ పిల్లలు ఉన్నాయండి, తెల్ల పిల్లలు. ఈ 6 పిల్లలు కూడా 1800కి అయితే ఇచ్చేస్తామని చెప్పారండి. వయసు 1 వీక్ అండి. ఇవి కూడా సేమ్ అదే బ్రీడర్కి వచ్చిన చిక్స్గా చెప్తున్నారండి బ్రదరు. అయితే ఈ పిల్లలకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేయలేమని చెప్తున్నారండి. దగ్గరకు వచ్చి చూసి క్వాలిటీలు అవి బ్రీడర్ క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోమని చెప్పి.